తిన్నా కొద్దీ తినాలనిపిస్తాయి. ఈ చెక్కలు చేయడానికి పూరీ ప్రెస్ అవసరం లేదు, చేత్తో కూడా ప్రెస్ చేయాల్సిన పని లేదండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ చెక్కలను ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా 2 టేబుల్ స్పూన్ల పెసరపప్పు, అంటే ఇవి ఒక గుప్పెడు ఉంటాయి. వీటిని 1కి 2 సార్లు కడిగి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో 5 పచ్చిమిర్చి, 2 ఇంచుల అల్లం ముక్క, మీరు కారం ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి కొంచెం సాల్ట్ కూడా వేసి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను పొడి బియ్య పిండే వాడుతున్నానండి, ఇది ఇంట్లో చేసిందే. మీకు బియ్యపిండి మేకింగ్ వీడియో కావాలంటే మన ఛానల్లో ఉంది, లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంచుతాను, ఒకసారి చూడండి. మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల బియ్యపిండి తీసుకోవాలి. ఇక్కడ నేను పావు గ్లాస్ ఉంటుంది కదా, దాంతో 2 కప్పుల బియ్యపిండి తీసుకున్నాను. ఇందులో నానబెట్టిన పెసరపప్పు